Hi friends, welcome to Vinod Patil channel. నేను మీకు ఇవాళ చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, ప్రస్తుతం వాడుతున్న పాన్ కార్డ్ వినియోగదారులు తమ యొక్క కార్డును కొత్త పాన్ కార్డ్ 2.0కి ఎలా మార్చుకోవాలో, దానికి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో వీడియోలో చూపిస్తున్నాను. ప్రస్తుతం వాడుతున్న పాన్ కార్డు కనుక ఆధార్ కార్డుతో లింక్ అయి ఉంటే ఈ కొత్త పాన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి మీరు 50 రూపాయలు కట్టవలసి ఉంటుంది. ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు వాడుతున్న పాన్ కార్డుకు ఇదివరకే ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలన్నమాట. ఆధార్ కార్డు లింక్ అయి ఉంటే ఇప్పుడు మీరు కొత్తగా ఈ పాన్ కార్డుకు అప్లై చేసుకుంటే ఆ కొత్త పాన్ కార్డు మీద ఇప్పుడు మీకు రైట్ సైడ్ లో QR code కనిపిస్తుంది అనమాట. చాలా మంది వాడుతున్న పాన్ కార్డులో ఈ QR code ఉండదు. కాబట్టి ఇప్పుడు కొత్తగా పాన్ కార్డ్ 2.0 అప్లై చేసుకున్న వినియోగదారులకు తమకు వచ్చే కొత్త పాన్ కార్డులో ఈ QR code ఉంటుందన్నమాట. ఇది ప్రభుత్వం లేటెస్ట్ గా ప్రవేశపెట్టింది. దీనికి ఆన్లైన్ లో అప్లై చేసుకోవాలని చెప్పేసి ఒక ప్రకటన కూడా విడుదల చేయడం జరిగింది. దీనికి మీరు ఆన్లైన్ లో ఎలా అప్లై చేసుకోవాలో వీడియో చూపిస్తున్నాను. ఇప్పుడు కొత్తగా వస్తున్న ఈ పాన్ కార్డ్ 2.0లో ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ లో ఫోటో ఉంటుంది, ఇక్కడ మధ్యలో మీ యొక్క పాన్ కార్డ్ నంబర్ ఉంటుంది, రైట్ సైడ్ లో వచ్చేసి QR code ఉంటుంది అనమాట. అలాగే ఇక్కడ చూడండి, మీ ఫస్ట్ నేమ్, మీ ఫాదర్ నేమ్ కూడా ఉంటుంది, కింద డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. ఇది వరకు పాత పాన్ కార్డులలో ఇక్కడ కార్డ్ హోల్డర్ సిగ్నేచర్ అనేది ఉండకపోతుండే. ఇప్పుడు కొత్తగా వచ్చే పాన్ కార్డులో ఇక్కడ సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇది కొత్త పాన్ కార్డ్ 2.0. ఇండియాలో పాన్ కార్డ్ అనేది రెండు సంస్థలు ఇష్యూ చేస్తున్నాయి. ఒకటి NSDL, ఇంకొకటి UTI అనమాట. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీ యొక్క పాత పాన్ కార్డు ఏ సంస్థ ఇష్యూ చేసిందో దాన్ని గుర్తుపెట్టుకోవాలి. అది మీ యొక్క పాన్ కార్డ్ బ్యాక్ సైడ్ ఉంటుంది. ఒకవేళ మీరు UTI ద్వారా ఇష్యూ అయితే UTI site లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అదే పాన్ కార్డ్ కనుక NSDL issue చేస్తే NSDL లో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా మీరు క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. క్రోమ్ బ్రౌజర్ లో మీ యొక్క పాత పాన్ కార్డ్ కనుక NSDL సంస్థ ఇష్యూ చేస్తే దానికి సంబంధించి మీరు కొత్త పాన్ కార్డ్ అప్లై చేసుకోవాలనుకుంటే ఈ లింక్ ను క్లిక్ చేయాల్సి ఉంటుంది. నేను ఈ లింక్ కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, మీరు దాన్ని యూజ్ చేసుకోండి. ఇక్కడ సైట్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ రిప్రింట్ ఆఫ్ పాన్ కార్డ్ అని ఉంది, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇంకో విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఈ పాన్ కార్డ్ విండో ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీ యొక్క పాన్ కార్డ్ నంబరు, అలాగే మీ యొక్క ఆధార్ కార్డ్ నంబరు రెండు ఇచ్చిన తర్వాత ఇక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ను ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ నెలను, అలాగే ఇక్కడ మీ యొక్క సంవత్సరం డేట్ ఆఫ్ బర్త్ ను ఇవ్వాల్సి ఉంటుంది. ఇచ్చిన తర్వాత కింద ఇక్కడ స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ చెక్ బాక్స్ ఉంది, దీన్ని ఓకే చేసుకొని ఇక్కడ నెక్స్ట్ కిందికి వచ్చిన తర్వాత ఈ I'm not robot ను టిక్ చేసుకొని సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసుకున్న తర్వాత మీ యొక్క డీటెయిల్స్ వెరిఫై చేస్తుంది. అవి ఓకేనా కాదా కన్ఫర్మ్ చేసిన తర్వాత కరెక్ట్ గా ఉంటే ఓకే అనేసేయండి. ఓకే అయిన తర్వాత మీకు పేమెంట్ గేట్వే చూపిస్తుంది. అక్కడ మీరు 50 రూపాయలు పే చేసిన తర్వాత ఒక 10 to 15 days లో మీ పోస్టల్ అడ్రస్ లో మీ యొక్క పాన్ కార్డు ఇంటికి వచ్చేస్తుంది. ఇది NSDL ద్వారా ఇష్యూ అయిన పాన్ కార్డ్ అయితే, అదే UTI ద్వారా ఇష్యూ అయిన పాన్ కార్డుకి ఎలా అప్లై చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను. నేను ఈ సైట్ యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, మీరు దాన్ని యూజ్ చేసుకోండి. సైట్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ కింద చూడండి, రిప్రింట్ పాన్ కార్డ్ అని చెప్పి ఇక్కడ కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేయండి.
కింద స్క్రోల్ చేయండి, ఇక్కడ రీప్రింట్ పాన్ కార్డ్ అని ఉంది. దీని మీద మళ్ళీ ఒకసారి క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ facility for reprint of PAN card అని చెప్పి ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ముందుగా మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు పాన్ కార్డ్ కనుక ఆధార్ కార్డుతో లింక్ అయి లేకుంటే మీరు దీనికి అప్లై చేసుకోవడానికి వీలు కాదనమాట. దీనికోసం మీరు ముందుగా మీ యొక్క పాన్ కార్డుకు ఆధార్ కార్డ్ నంబర్ను లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ పాన్ కార్డ్ నంబర్ ఇవ్వండి ముందుగా. నెక్స్ట్ మీ యొక్క ఆధార్ నంబర్ ఇవ్వండి. ఆధార్ నంబర్ ఇచ్చిన తర్వాత మీ పాన్ కార్డులో మీ ఆధార్ నంబర్లో ఉన్న డేట్ ఆఫ్ బర్త్లో డేట్ ఆఫ్ మంత్ అలాగే ఇయర్ రెండు ఇవ్వండి. ఇచ్చిన తర్వాత కింద ఇక్కడ క్యాప్చా కోడ్ ఉంది. ఈ క్యాప్చా కోడ్ను ఎంటర్ చేసి సబ్మిట్ అనండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి చూపిస్తాను. మీరు డీటెయిల్స్ అన్ని ఇచ్చిన తర్వాత మీకు నెక్స్ట్ పేజ్లో ఇక్కడ చూడండి, please verify your contact details అని చూపిస్తుంది. ఓకే అనండి. ఓకే అన్న తర్వాత ఇక్కడ చూసుకోండి, మీ యొక్క పాన్ కార్డ్ నంబరు అలాగే పాన్ కార్డుకు లింక్ అయిన మొబైల్ నెంబర్ చూపిస్తుంది, దానికి సంబంధించిన మెయిల్ ఐడి చూపిస్తుంది, దానికి సంబంధించిన అడ్రస్ ఇక్కడ చూపిస్తుంది. అలాగే ఇక్కడ నెక్స్ట్ మీరు మీకు ఓటీపీ, మోడ్ ఆఫ్ ఓటీపీ, మీకు ఈమెయిల్ లింక్ అయి ఉంటే ఈమెయిల్కి వస్తుంది, లేకపోతే మీ యొక్క మొబైల్ నెంబర్ కనుక లింక్ అయి ఉంటే మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఈ క్యాప్చా కోడ్ను ఎంటర్ చేయండి. ఇక్కడ బాక్స్లో ఉంది చూడండి, స్మాల్ ఉంటే స్మాల్, క్యాపిటల్ ఉంటే క్యాపిటల్. మీ డీటెయిల్స్ అన్ని వెరిఫై చేసుకున్న తర్వాత ఈ క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి నెక్స్ట్ ఇక్కడ ఈ చెక్ బాక్స్ ఉంది, దీన్ని ఓకే అనండి. ఓకే అన్న తర్వాత ఇక్కడ గెట్ ఓటీపీ అనే బటన్ ఉంది, దీని మీద క్లిక్ చేయండి. మీ మొబైల్ నెంబర్కు ఒక ఓటీపీ వస్తుంది చూడండి.
మీ మొబైల్ నెంబర్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసి ఓకే బటన్ను క్లిక్ చేయండి.
ఇక్కడ కన్ఫర్మ్ పేమెంట్ ఆప్షన్ ఉంది, దీని మీద క్లిక్ చేయండి.
ఇక్కడ మీ పేమెంట్ను క్రెడిట్ కార్డు ద్వారా కానీ, డెబిట్ కార్డు ద్వారా కానీ, యూపీఐ కోడ్ ద్వారా కానీ లేదా క్యూఆర్ కోడ్ ద్వారా కానీ స్కాన్ చేసి మీరు పేమెంట్ చేయవచ్చు. దాని యొక్క ట్రాన్సాక్షన్ సక్సెస్ఫుల్ అయితే దాని యొక్క కాపీ మీరు డౌన్లోడ్ అవుతుంది, దాన్ని సేవ్ చేసి పెట్టుకోండి. ట్రాన్సాక్షన్ అయిన తర్వాత 1 వీక్ నుంచి 2 వీక్లో మీ పోస్టల్ అడ్రస్కు మీ పాన్ కార్డ్ ఇంటికి వచ్చేస్తుంది. ప్రస్తుతం బ్యాంకు అధికారులు పాత పాన్ కార్డు వాడుతున్న వినియోగదారులు వెంటనే కొత్త పాన్ కార్డు తీసుకోవాలని చెప్పి కోరుతున్నారు. కాబట్టి మీ యొక్క పాన్ కార్డును ఈజీగా మీరు కొత్త పాన్ కార్డుకు కన్వర్ట్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.